పార్లమెంటు ఎన్నికల ముందు vemulawada కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతుంది. ఇక కోనరావుపేట మండలం కొలనూరు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ మెరుగు నర్సయ్య, మాజీ ఉప సర్పంచ్ నిరంజన్ రావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు విరవేణి తిరుపతి, తాళ్లపల్లి ముత్తయ్య గౌడ్ సుమారు 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో పేద ప్రజలకు వారు చేసిందేమీ లేదన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో సభ్యులమని, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇతర పార్టీలోకి వెళ్లామని, కానీ నేడు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రైతు బంధు పేరిట వందల ఎకరాలకు భూస్వాములకు, వెంచర్లకు దోచిపెట్టారని అన్నారు. రాష్ట్రంలో గత పాలకులు ఇష్టానురీతిగా దోచుకున్నారని, సాక్షాత్తు గత ముఖ్యమంత్రి కూతురు లిక్కర్ వ్యాపారం చేసిందని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో ఇక్కడ ఓట్లతో గెలిచిన వారు ఎమ్మెల్యే పదవిని కేవలం వారి హోదాకు చిహ్నంగా వాడుకున్నారు. కానీ ఏనాడు కూడా ప్రజా సంక్షేమం గురించి ఆలోచించిన దాఖలాలు లేవన్నారు. దేశంలో, రాష్ట్రంలో పేద ప్రజలకు కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు సాధ్యమని ప్రజలు భావిస్తున్నారని అన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ప్రజాపాలనకు స్వీకారం చుట్టాలని, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. దానికి నిదర్శనమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో జోరందుకున్న చేరికలన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో అధికారంలోకి వచ్చిన గత పాలకులు తెలంగాణ పదాన్ని దూరం చేసుకున్న నాడే ప్రజలతో పేగుబంధం తెగిపోయిందని అన్నారు. బీఆర్ఎస్ పాలకులకు ఎలక్టోరల్ బాండ్ ద్వారా పెద్ద మొత్తంలో నిధులు వచ్చాయన్నారు. గతంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అన్నారు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గృహ జ్యోతి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుందన్నారు. గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉన్న సిలిండర్ ధర నేడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందన్నారు. గత ప్రభుత్వంలో మిగులు బడ్జెట్ గా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత వారికే చెల్లిందన్నారు. 6 లక్షల కోట్ల అప్పున్న సంక్షేమ పథకాల అమలుకు ఏమాత్రం వెనకడుగు వేయమన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అన్నారు. ఇటీవల పార్టీలో చేరిన వారు పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని, కొత్త పాత అనే తారతమ్యం లేకుండా కరీంనగర్ పార్లమెంటు స్థానం గెలుపు కోసం పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, మండల అధ్యక్షుడు ఫిరోజ్ పాషా, గ్రామ అధ్యక్షుడు బొలగం కమలాకర్, మాజీ సర్పంచ్ అబ్దుల్ రఫీద్, గొట్టె రుక్మిణి, చేపూరి గంగాధర్ తదితరులు ఉన్నారు.
మీరు మళ్ళీ ఫోటో దిగురు అట్లా.
గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ముందు పోతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదర్శులై మీరు ఈరోజు మీ పార్టీలో చేరిన వారందరూ కూడా నేటి నుంచే పార్టీని బలోపేతం చేయడానికి కోనరావుపేట మండలంలో ఉన్నటువంటి మీ మిగతా మిత్రులతో మాట్లాడి ఇప్పటికే అనేక మంది నాతో చర్చిస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీతో కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తాం, పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తామన్నమాట. అనేక మంది వస్తున్నప్పుడు ఆయా గ్రామంలో స్థానిక నాయకత్వంతో కూడా చర్చించి వారు రావడానికి కోసం ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కొల్లూరు గ్రామంలో ఇంత పెద్ద మొత్తంలో సుమారు 100 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే రాబో రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రాంతానికి అవసరమైనటువంటి భావనను చెప్పిన వాళ్ళగా కొల్లూరు గ్రామంలో మనం చూడవలసినటువంటి అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, రావు మీరు వేరే పట్టణంలో కూడా చూసారు. ఈరోజు అనేక మంది కౌన్సిలర్ ఉన్న వాళ్ళు, సిట్టింగ్ డైరెక్టర్ ఉన్నటువంటి వాళ్ళు, మాజీ మున్సిపల్ చైర్మన్ వీళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వస్తున్న సందర్భం. నియోజకవర్గం మొత్తం కూడా ఇదే వాతావరణం ఉంది, తెలంగాణ మొత్తం కూడా ఇదే వాతావరణం ఉంది. కాబట్టి మనందరూ కూడా తీవ్రమైనటువంటి కృషి చేసి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిని కరీంనగర్ లోక్సభ అభ్యర్థిగా గెలిపించేటువంటి బాధ్యతను మీరందరూ కూడా తీసుకొని ఈరోజు తెలంగాణ నుంచి డబుల్ డిజిట్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇస్తాం అందిస్తాం, శ్రీ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున గారికి, ప్రియాంక గారికి మాట ఇచ్చారో అందులో కూడా మనందరం కూడా మరి మన చేతులు కూడా కలిపి ఈ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలపడానికి ధ్యేయంగా పనిచేయాలని చెప్పాను. ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన వక్తలు చెప్పడం జరుగుతుంది. 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నాం, గ్యారెంటీ కార్డులు ప్రతి ఇంటికి ఇచ్చినాం. అందులో ఇంచుమించు 5 గ్యారెంటీలను ఈరోజు అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. 200 యూనిట్లు కరెంటు ఛార్జ్ ఉచితమనే మాట ఎవరైనా ఊహించారని చెప్పిన మాట. గతంలో గ్రామాల్లో ఉచిత కరెంటు రైతులకు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదని చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు గృహాలకు కూడా ఉచిత కరెంట్ ఇస్తున్నాం. 500 రూపాయలకి సిలిండర్, ఏనాడు ధర 500 రూపాయలు? 2014లో తెలంగాణ రాకంటే ముందున్న 475 రూపాయల ధరను ఈరోజు 10 ఏళ్ల తర్వాత 5 రూపాయల సిలిండర్ ఇవ్వబోతున్నాం, ఇస్తున్నాం. గ్రామాలలో 10 లక్షలు ఆరోగ్యశ్రీ చేసుకుంటున్నాం. ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసుకున్నాం. లేని వాళ్ళకి ఇల్లు ఈ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మంజూరైనాయి. ఎన్నికలు కోడ్లేపు ఇప్పటికీ మనం లబ్ధిదారులు చేసుకున్న వాళ్ళం. ఎన్నికలు కాగానే ఏ ఏ గ్రామంలో ఇల్లు లేని ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తాం. ఏటా 3,500 ఇళ్ళు అంటే ఇంచుమించు 17,500 ఇళ్ళు ఈరోజు వేరే నియోజకవర్గానికి ఇవ్వబోతున్నారు రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, పేదలకు ఉపయోగపడేటువంటి పార్టీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మనమంతా కూడా ప్రజలను మైమర్పించి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ బోత కొట్టించి 10 సంవత్సరాలు పరిపాలించి ప్రజలను అప్పుడ కుప్పగా రాష్ట్రంగా మార్చినటువంటి వైనాన్ని చెప్తూ ప్రజలందరినీ కూడా మన వైపు తిప్పి అత్యధిక మెజార్టీ కొల్లూరుతో పాటు కోనరావుపేట మండలం వేరే నియోజకవర్గం తీసుకురావడం కోసం ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కష్టపడాలని సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికీ గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులుగా ఉన్నటువంటి కమలాకర్ గాని, ఇటీవల మాజీ సర్పంచ్ చేసినటువంటి రషీద్ గారు కానీ, ఇంకా అనేక మంది పెద్దలు, ఈరోజు గణేష్ మాజీ సర్పంచ్ కానీ, ఈరోజు ఇంకా వీరేందర్ పోయి మళ్ళీ వచ్చినట్టు కదా, బూత్ దేవేందర్ యాదవ్ బూత్ కమిటీ అధ్యక్షుడు, ఎల్లర మాజీ ఎంపీటీసీ కానీ ఇంకా పేర్లు చెప్తే ఒకటి చెప్తే ఒకటి మర్చిపోతారు కాబట్టి అందరూ కొల్లూరుకు సంబంధించినటువంటి పాత టీం కూడా చాలా చక్కగా సమన్వయంతో పనిచేసింది. ఈ రోజు పాత కొత్త కలయికతోటి మరింత మేలైనటువంటి కార్యక్రమం చేస్తూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి వేదిక మీద నాతో పాటు కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా ఈ మండలంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి నాయకత్వం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఫిరోజ్ పాషా గారు కానీ, అదేవిధంగా రుక్మిణి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవి కానీ, అదేవిధంగా గోపాల్ గారు, అదేవిధంగా ఇప్పుడే వచ్చినటువంటి గంగాన్ని, అనేక మంది చాలా మంది ఆయా గ్రామాల్లో గ్రామ శాఖ అధ్యక్షులు వాళ్ళు, ఆయా గ్రామాల్లో మండల నాయకత్వం, ఆయా జిల్లాకు సంబంధించిన నాయకత్వం కూడా సమష్టి కృషితోటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం చేస్తున్న ప్రయత్నాన్ని నేను అభినందిస్తా ఉన్నా. ఎక్కడైతే కొత్తగా చేరికలు వస్తున్నాయో పాత మిత్రులు ఎవరు కూడా ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పండి అనేక సందర్భాలు అనేక వేదికల ద్వారా నేను చెప్పడం జరిగింది. ఈరోజు కోనరావుపేట మండలంలో ఉన్నటువంటి ముఖ్యుల ద్వారా కూడా నేను మీ అందరికీ కూడా ఒకటే మాటిస్తున్నా.